ఫ్రంట్ వ్యూ, ఇది ఎంట్రన్స్. టెంపుల్ అంతా ఖాళీ అయిపోయింది, నేను ఒక్కనే ఉన్నా ఈ ప్రెమిసెస్లో మొత్తం. బజరంగ బలి అనుకుంటూనే ఉన్నా, టెంపుల్ క్లోజ్ అయిపోతుంది. అక్కడ నామం ఉంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనకు గరుడ స్వామి స్వాగతం. హలో పీపుల్, నమస్తే, welcome to the vision of VinEye. ఇప్పుడు స్వర్ణగిరికి స్టార్ట్ అయినాం. టైం టైంలో సెవెన్ పిఎం అవుతుంది. చూద్దాం రీచ్ అవుతామా లేదా అనేది చూద్దాం. వెనకాల వెయిట్ పార్కింగ్ అని లోపలికి
దాన్ని ముందరనే పెట్టుకోవాల్సిందే బోర్డు.
ఇదే అమ్మా ఇక ఇక్కడ పెట్టేసి.
ఇదేనా? మళ్ళీ దూరం నడవడం అవుతుందేమని. శంకుచక్రం.
స్వర్ణగిరి నెక్స్ట్ లెవెల్ ఉంది ఆర్కిటెక్చర్.
చక్రనామాలు, ఇది చక్రం, ఇది నామం, ఇది శంఖం, పైన గోపురం. అది ధ్వజస్తంభమో కాదో తెలియదు కానీ శంకు చక్రనామాలు, గజరాజు. లెవెల్ డెకరేషన్స్, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతా ఉంది, కన్స్ట్రక్షన్ ఫేజ్లోనే ఉంది ఇంకా. బట్ టెంపుల్ మాత్రం next level. Lotus, Gajaraju. Deposit counters ఉన్నాయి కానీ నాన్ ఫంక్షనల్ అనుకుంటా ప్రస్తుతానికి. మానేపల్లి జ్యువెలర్స్ వీళ్ళదే కన్స్ట్రక్షన్ అంతా. And this is a temple, next level decoration with lightings. శ్రీవారి పాదాలు, శ్రీవారి పాదాలు. ఇది ఎంట్రన్స్. కొన్ని స్టెప్స్ ఎక్కాలి పైకి రీచ్ అవ్వడానికి. గజరాజులు, సింహద్వారాలు, పైకి ఎక్కడం. ఇంకా అవతారాలు ఉన్నాయి, విష్ణుమూర్తి అవతారాలు ఒక సైడే ఉన్నాయి. వరాహమూర్తి, నరసింహస్వామి, వామన స్వామి, పరశురామ స్వామి, రామ అవతారం శ్రీరాము, శ్రీ బలరామ, శ్రీకృష్ణ,
రాధాకృష్ణ.
దశావతారం, శ్రీ కల్కి అవతారం. And finally this is the temple. Anjaneya Swamy, Anjaneya Swamy స్వాగతం చెప్తున్నాడు. జై బజరంగ్ బలి. రథం, Beautiful fountain, water facilities. Crowd కూడా చాలానే ఉంది ఈ టైంకి. Time eight forty, but people are still there. Crowd కూడా నెక్స్ట్ లెవెల్. ధ్వజస్తంభం, ధ్వజస్తంభం, రథం, ఫ్రంట్ వ్యూ. ఇది ఎంట్రన్స్, లోపల గోపురం.
One hour later.
దర్శనం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మీకు టెంపుల్ టైం అయిపోయినా చూపించడానికి ఇస్తున్న వీడియో. ఇదంతా టెంపుల్ ప్రెమిసెస్. ఇది ఫంక్షన్ హాల్ టైప్ కట్టినారు, అన్నప్రసాదం అనుకుంటా. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కన. టెంపుల్ క్లోజ్ అయిపోయింది. ఇది పార్కింగ్ ఉంది, పార్కింగ్ వెళ్ళే దారిలో ఉంటుంది. జయ విజయాలు ప్రతి ఎంట్రన్స్ దగ్గర ఉన్నారు, ప్రతి దగ్గర గోవిందనామాలు ఉన్నాయి. అలా మొత్తం అంతా టెంపుల్ అంతా ఖాళీ అయిపోయింది. నేను ఒక్కనే ఉన్నా ఈ ప్రెమిసెస్లో మొత్తంలో, మాడవీధుల్లో. ఇక్కడ కూడా మాడవీధులు నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. Vasavidevi temple, temple back side west Mada street. ఇది ఒక టెంపుల్, నవగ్రహాల టెంపుల్ అనుకుంటా, ఎగ్జాక్ట్ తెలియదు కానీ మ్యాక్సిమం నవగ్రహాల టెంపుల్ అని అనుకుంటున్నాను. కాదు, ఏదో మండపం, మండపం కనపడట్లేదు, ఏంటో అది. సహస్ర దీపాల మండపం. ఇది నార్త్ మాడవీధి. పైన గోపురం, మీకు అక్కడ పైన ధ్వజస్తంభం కూడా కనపడుతుంది చూడండి. ఇక్కడ ఆంజనేయ స్వామి జైంట్ స్టాచ్యూ, అక్కడ గరుడు, అక్కడ స్ట్రేట్ గరుడ స్వామి. ఇది నార్త్ ఎంట్రన్స్, వైకుంఠ ఏకాదశి రోజు ఫేమస్. ఆంజనేయ స్వామి పక్కన గంట కూడా ఉంది. జై బజరంగ్ బలి. అక్కడ గుడి గంట. ఇక్కడ ఫౌంటైన్ లాగా ఉండేది కానీ ఫౌంటైన్ అయిపోయింది. శ్రీకృష్ణుడు ఉన్నాడు ఇక్కడ. అందరు బయటికి వచ్చేస్తున్నారు. ప్రాబబ్లీ మనకు వెళ్ళే లోపలికి వెళ్ళే ఛాన్స్ లేకపోవచ్చు. వరాహస్వామి, వరాహమూర్తి. ఇది యాక్చువల్లీ ఫేమస్, లోపల చాలా బాగుంటుంది లైటింగ్తో, బట్ టైం అయిపోయింది.
ఈ స్వామిని చూడడానికి వస్తారు. అనంత పద్మనాభుడు వాటర్లో ఉంటాడు. మీకు అక్కడ కనపడ కనపడట్లేదు. మీకు ఫోటో చూపిస్తాను, వీడియో నైట్లో రావట్లేదు. ఇక్కడ నలుగురు ఉన్నారు, ఎవరో ఏంటి తెలియట్లేదు. ఇదంతా టెంపుల్ ప్రిమిసెస్. We should నేను అనుకుంటూనే ఉన్నాను టెంపుల్ క్లోజ్ అయిపోతుంది. అక్కడ నామం ఉంది అనుకున్నట్టు క్లోజ్ అయిపోయింది టెంపుల్. నామం ఉంది ప్రతి దగ్గర. ఇది టెంపుల్, యాక్చువల్ టెంపుల్. వెనక నామాలు కూడా కనపడుతున్నాయి, శంకుచక్ర నామాలు. ఇలా ఉంటుంది టెంపుల్. కానీ నరసింహస్వామి లేబుల్ లేదు కానీ నరసింహస్వామి. వెళ్దాం ఇప్పుడు కిందికి మనం కూడా. ఇది కింది నుంచి, ఇంతకుముందు పైనుంచి ఇది కింది నుంచి వెళ్తున్నాం ఎంట్రన్స్. వరాహమూర్తి కల్కి అనుకుంటాను అక్కడ. ఇట్లా వెళ్ళొచ్చా? ఓకే, అలో చేయట్లేదు. ఫోటో తీస్తాను మీకు. Time bad time up. ఆరాధన చేస్తున్నారు ఇక్కడ కోనేరు దగ్గరనే. ఇంకా పైకి వెళ్ళిపోదాం, ఎంట్రన్స్ ముందు దిగుదాం ఒక ఫోటో పైన. ఇది యాక్చువల్ టెంపుల్. మనకు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మనకు గరుడ స్వామి స్వాగతం చెప్తాడు. ఎట్లా ఇప్పుడు లైట్స్ ఆఫ్ చేశారు కానీ మస్తు ఉంటుంది లైట్స్తో. ఇది మెయిన్ ఎంట్రన్స్, వినాయక స్వామి టెంపుల్. ఇది ఇంకా ఎంట్రన్స్, రథం ఎంట్రన్స్, ఈస్ట్ మేడ అయిపోయింది. చీకట్లో టెంపుల్ని చూసి వెళ్తున్నాం. మొబైల్లో క్యాప్చర్ చేయడం కష్టం కానీ బ్యాడ్ లక్. డౌన్ స్టెప్స్ కాకుండా వేరేలా వెళ్తున్నాం.
కోనేరు, పుష్కరిణి, గుండం, జయ విజయులు, జయలు, శ్రీవారి పాదాలు. ఇది ఎంట్రన్స్. వెంకటేశ్వరుడు, దశావతారాల దశావతారాలు కాదు, శ్రీవారి పాదాలు, శంకు చక్ర నామాలు. Finally leaving Swarnagiri. Random plan, very random plan. ఒక వన్ అవర్ కూడా స్పెండ్ చేయలేకపోయినాం టెంపుల్లో. కొద్దిగా టైం ముందు రావాల్సింది, కొద్దిగా డిసప్పాయింటెడ్. నెక్స్ట్ టైం వెళ్దాం. టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఫస్ట్ మనకు స్ట్రైట్కి ఫస్ట్ లోపలికి వెళ్ళగానే శ్రీరామానుజాచారి వారు ఉంటారు. మళ్ళీ వెంకటేశ్వర స్వామి లెఫ్ట్ సైడ్ ఆండాళ్ దేవి ఉంటుంది. మళ్ళీ వెంకటేశ్వర స్వామి రైట్ సైడ్ శ్రీ పద్మావతి దేవి ఉంటుంది. దాని తర్వాత మదన గోపాల స్వామి ఉంటారు వేణువుతో. దాని తర్వాత మనకు బయటికి ఇట్లా వెళ్ళగానే ఒక ఏమంటారు ఉత్సవమూర్తులు ఉంటారు వెంకటేశ్వర స్వామి ఆపోజిటే. మళ్ళీ టెంపుల్ లోపల మనకి ఇట్లా ఎగ్జిట్ అవుతా ఉంటే పిఓపి స్టాచ్యూస్ ఉంటాయి, వెంకటేశ్వర స్వామి, అష్టలక్ష్ములు. దాని తర్వాత అద్దాల మండపం ఉంటుంది, శంకు చక్రాలు ఉంటాయి. చక్రం పైన కాయిన్స్ పెట్టడానికి, ప్లేస్ చేయడానికి, అంటే నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు జనాలు. దాని తర్వాత నార్త్ ఎంట్రన్స్ నుంచి ఎగ్జిట్ పెట్టినారు ఇవాళకి. రెగ్యులర్గా ఎలా ఉంటుందో తెలియదు. ఇది టెంపుల్ మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో. So that's it for the video. Will meet you in the next vlogs. Please watch my video, like, share and subscribe if you like the video. Bye from Swarnagiri.